మనిషిని దేవుడు ఎందుకు సృష్టించాడు? మనిషి జీవితం యొక్క ఉద్దేశం ఏమిటి? దేవుడు మనలను సృష్టించినప్పుడు ఒక ఉద్దేశంతో సృష్టించాడు. ఈ ఉద్దేశం తెలుసుకున్నటకు దేవుని వాక్యమైన బైబిల్ను మనం చదవాలి. కెమెరా లేక ఫ్రిడ్జ్ లేక వాషింగ్ మిషన్ లాంటి వస్తువులను కొన్నప్పుడు వాటిని ఎలా ఉపయోగించాలో తెలియపరచడానికి ఒక పుస్తకమును ఇస్తారు. అదేవిధంగా దేవుడు మనలను ఎందుకు సృష్టించాడు అని తెలుసుకోవాలంటే మనం బైబిల్ను చదవాలి. ఎందుకు మన జీవితం పట్ల దేవుని ఉద్దేశం తెలుసుకోవాలి, దాని ఉపయోగం ఏమిటి అని అంటే, మన జీవితం పట్ల దేవుని ఉద్దేశం తెలుసుకున్నట ద్వారా మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఏ దిశలో వెళ్తున్నామో తెలుస్తుంది. అప్పుడు మన సమయం వృధా కాదు. గురిలేని జీవితం గుడ్డి జీవితం. మన జీవితం పట్ల దేవుని ఉద్దేశం తెలుసుకున్నప్పుడే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో మనకి తెలుస్తుంది. మన జీవితం పట్ల దేవుని ఉద్దేశం తెలుసుకున్నప్పుడే మనం అనుకున్న పనిని సాధించగలం.